తమ పార్టీ ప్లీనరీ విజయవంతమవడంతో TDP నేతల ప్యాంట్లు తడిచిపోతున్నాయని వైసీపీ అధికార ప్రతినిధి కొలుసు పార్థసారథి అన్నారు. భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలను అధినేత వైఎస్ జగన్ ప్రకటించడంతో అధికార TDP నేతలు వణికిపోతున్నారని ఎద్దేవా చేశారు. నిద్రపోయేవాడిని లేపొచ్చుగాని నటించేవాడిని లేపలేమని, TDP గుడ్డి ప్రభుత్వమని సారథి అన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఏకరవు పెడితే వాటిని వినకుండా విమర్శలతో తిప్పికొడుతున్నారని మండిపడ్డారు. చేసిన తప్పుల్ని ఒప్పుకొని వాటికి పరిష్కారం చూపుతామని చెప్పే ధైర్యం లేక జగన్ విమర్శించడం దారుణమన్నారు. ప్రభుత్వ ఖనిజ సంపదను, ప్రభుత్వ భూముల్ని విదేశీ సంస్థలకు కట్టబెట్టి chandrababu ముడుపులు దండుకుంటున్నారన్నారు. విశాఖలో వేల ఎకరాల రికార్డులు తారుమారు చేయడం ద్వారా అవినీతి జరిగిందని మీ అధికారి మంత్రి చెప్పారు. సిబిఐ ఎంక్వైరీ చేయించాలని చెప్పినా ఎందుకు వెనకాడుతున్నారని ప్రశ్నించారు. రాజధాని అక్కడ ఇక్కడ అంటూ మభ్యపెట్టి రాజధాని చుట్టూ భూములు కొనుక్కొని మీరు అవినీతికి పాల్పడింది వాస్తవం కాదని ప్రశ్నించారు. సదావర్తి భూములను కారు చౌకగా దోచేసి అవినీతికి పాల్పడ్డారు. మీ ఇసుక దోపిడీ గురించి ఈనాడులో వార్త వచ్చేసింది. కాంగ్రెస్ మీద అవిశ్వాస తీర్మానం పెడితే అసెంబ్లీ నుంచి పారిపోయిన దేవినేని ఉమకు తమను విమర్శించే అర్హత లేదన్నారు. దేవినేనికి సిగ్గుశరం ఏమైనా ఉందా అంటూ విరుచుకుపడ్డారు. వైఎస్ జగన్ ఏం చేసినా TDP కి వణుకు పుడుతుందన్నారు. దమ్ముంటే ఎదుర్కోండి, అంతేగాని పిచ్చి ప్రయాసాలు వద్దని TDP నేతలకు హెచ్చరించారు.